ఈసారి ఎలక్షన్లు, ఆ ఏపీ ఎలక్షన్స్ ముందుకు వస్తున్నాయి. ఈసారి మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఓటు వేయడానికైతే నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే తాగునీరు చాలా ఇబ్బంది ఉంది. ముఖ్యమేం 15-20 రోజులు సామాన్య మానవుడు నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఓటు వేయడానికి మాత్రం పార్టీ అడగడానికి కూడా అర్హత లేదు జోరాపురంలో.
అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తి గ్రామాల్లో కూడా అభివృద్ధి చేశాను అని అంటున్నాడు.
అభివృద్ధి అనేది డబ్బులు పంచితే అభివృద్ధి కాదు. రాష్ట్రం ముందుకు నడిపేదానికి నిరుద్యోగం తీరినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కానీ ఊరిని నాకు 2000 నీకు 2000 ఇవి వేస్తే ఎప్పుడు రాష్ట్రం ముందుకు పోవడం జరగని కథ అది. ఇంకొకటి, జోరాపురం గ్రామంలో ఈసారి ఓటు అడగడానికి అదే మంత్రి అంటే కూడా వస్తే కూడా ఇబ్బంది ఉండే. క్యాండిడేట్ మార్చినారు కాబట్టి కొంచెం తప్పించుకునేదానికి అవకాశం ఉంటుంది, ನಾನು లేను కదా అనేదానికి.
అంటే మీ ఊర్లో ఇప్పటి వరకు అంటే నీటి ఎద్దడి చాలా కనిపిస్తుంది ఈ విలేజ్లో. ఎవరు చూసినా ఇదే మాట అంటున్నారు. అంటే దీనికి ఇంతవరకు ఎవరికైనా మీరు దాని పరిష్కారం చెప్పుకోలేదా?
చెప్పినాము, కానీ మంత్రి అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జయరాముడు వచ్చేసి నేను ఈసారి గెలిస్తే మంత్రి అయితే నీళ్లు కంపల్సరీ జోరాపురం నుంచి స్టోరేజ్ ట్యాంక్ కట్టి మండలానికి సప్లై చేస్తానన్నాడు. ఆయన గెలిచిన తర్వాత గ్రామం కన్నెత్తి కూడా చూడలేదు.
ఓకే.
అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో ఉండింటే ఇబ్బంది పడేవాడు. ఆయన లేడు కాబట్టి ఎవరిని తప్పించుకునే మార్గం కలుగుతుంది.
ఓకే.
ఇంకోటి, జోరాపురం గ్రామం సర్పంచ్ కూడా దీన్ని వెనకనే శ్రద్ధ తీసుకొని ఎండాకాలం కాలం మంచిగా చేసేదానికి పూనుకోకపోతే ఇంకా ఇబ్బంది పడే అవసరం వస్తుంది.
ఓకే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.